లేదా మా ఇంటికి మా బజార్కు రోడ్డు లేదా, మురికి కాలువ లేదా, మురికి అవుతుంది అంటావు. ఏమని అడుగుతావు? ఇవాళ 10,000 30,000 తీసుకొని ఓటేస్తున్నావు. ఆడు రేపు ఏమంటాడే, 10 రోజులు తిన్నావురా, 10 రోజులు కోటలు తాగినవురా అని అంటాడు. రేపు ఏ ముఖం పెట్టుకొని పోయి అడుగుతావు?
తీస్తుడు తమ్ముడు.
నీకు ఏది స్వతంత్ర భారతదేశంలో ఇదేనా నాయకత్వం? ఇవాళ రాజకీయం చేయాలంటే 1.25 లక్ష క్వాలిఫికేషన్స్ కాదు, 1.25 లక్ష కాదు, 1.25 లక్ష క్వాలిఫికేషన్ కాదు. దుమ్మి చేసే తమ్ముడు, అన్న, అమ్మ, అమ్మ నమ్మే అన్నయ్య, రేపిస్టు, మేనల్లుడు, శాటిస్టు, తోడల్లుడు, గుంటనక్క, బుర్ర, తోడేలు, గుండెకాయ, ముద్దెంగు, చర్మం, దున్నపోతు తత్వం, కొండ శిల్వ నోరు, డయసాలిక దంతాలు, పురాతనమత పొట్ట, సముద్రమంత స్వార్థం, కులాల రొచ్చు, మతాల ఉంచు, ప్రాంతాల సిచ్చు, లంచాల ఉచ్చు, ఇద్దరు వైపులు, ముగ్గురు కీపులు, 30 రేపులు, 300 జీపులు, రౌడీల ట్రూపులు, గుండాల గ్రూపులు, వేట కొడవళ్ళు, నాటు బాంబులు, సారపీపాలు, గండ్రగొడ్డళ్ళు, Swiss bank account, rigging
చూడు నీ కొడతా అయింది. నీ గుద్దలు డబ్బుందా?
వామ్మో, ఎక్కడ పోతావు?
talent, ఇవన్నీ ఉంటేనే ఇవాళ రాజకీయం చేయాలి తెలుసా నీకు?
ఆగా రైట్, కరెక్ట్ అది
ఏం నీకోసం నీ అన్న తమ్ముడా నీకెందుకు పెట్టడా? ఆయన అన్నదమ్ములకే ఒకసారి పగ వస్తే ఆయన పెట్టడు, నీకేం నీకు పెట్టడం తీట ఆయనకి? వాళ్ళ స్వార్థం నీ మీద ఇవాళ 10,000 ఇస్తున్నాడు, నీ మీద 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాడు. ఈ రాజకీయం అంటే తిక్కలని కొనుక్కున్నా జనాలు లంగలు, జనాలు లంగలు.
నిజమా? గిన్నె వాయ్ గిన్నె
అంతే అంతే అంతే, రైట్, ఓకే రైట్.
ఎవరిని మంచోని కోటేయాలి, జనాలకు సేవ చేద్దామని ఒక్కడన్నా వచ్చిండా?
అది
ఏ పైసలు ఇస్తాం వాడు 10,000 ఇస్తే 20,000 ఇస్తా అంటుండు.
లేదు లేదు లేదు.
కానీ ఒక్కడన్నా జనానికి సేవ చేద్దామని ఒక్కడన్నా వచ్చిండా?
అవును,
అంజీ ఒకటే,
ఒక్కడన్నా మాట్లాడుతుండా?
లంజోడుకు లేడు.
ఇదేనా ప్రజాస్వామ్యం?
అంజీ అంజీ ఒకటే.
ఈ ప్రజాస్వామ్యం.